నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈ క్రిస్మస్ హాలిడేస్లో మా అమ్మ చేతితో చేయించుకునే మరొక రెసిపీ అండి. ఇది పక్కా వెజ్, వెనక మా అమ్మమ్మ వాళ్ళు చేసే రెసిపీ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రెగ్నెంట్ వాళ్ళకి గట్రా అయితే క్రేవింగ్ వచ్చేస్తుంది నిజంగా. అదేంటంటే మామిడికాయ కొబ్బరి పచ్చడి. దానికోసం కొబ్బరి కోరుకోవాలి, మామిడికాయ కూడా కోరుకోవాలండి. మనకి ఇక్కడ అది కోరలేక మా అమ్మ మిక్సీ పట్టేసింది కొబ్బరి. ఆ రెండు మామిడికాయ కోరేసి కొబ్బరి మిక్సీ పట్టేసుకుని ఈలోపు పచ్చిమిరపకాయలు ఇలా నూనెలో వేయించేసుకోవాలండి. వేయించేసుకుని మనం పేస్ట్ చేసుకుంటే కనుక అది కారం ఎక్కువ దిగుతుంది. పులుపు కదండి, ఎంత పచ్చిమిరపకాయలు వేసినా కారం దిగదు. ఇదిగోండి, అది మామిడికాయ కూడా కొబ్బరి మిక్సీ పట్టేసింది. మామిడికాయ కొబ్బరి, మామిడికాయ కొంచెం పసుపు రంగు వచ్చిందండి, కానీ పుల్లగానే ఉంటాయి. పునాస మామిడికాయలు అయ్యి అస్సలు తీపి రాదు, పుల్లగానే ఉంటాయి. ఇదిగోండి, వేగిపోయిన తర్వాత వీటిని తీసి కొంచెం కొబ్బరి ఉన్న జార్లో వేసుకుని పేస్ట్ చేసుకున్నాం అనుకోండి, మెత్తగా పేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే అన్ని పచ్చిమిరపకాయలు వేయం కదా, అందుకని అనమాట. ఇలా పేస్ట్ చేసుకుంటే కారం దిగుతుంది, సరిపడగా ఉంటుంది. కారంగా ఉంటేనే పచ్చడి కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత అదే మూకుట్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పులు అవి వేయాలి. ఈ లోపు నేను వేసేటప్పటికి మా అమ్మ ఆయిల్ ఏం సరిపోతుందని మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఆయిల్ వేసింది. మళ్ళీ నేను శనగపప్పు అదేం సరిపోతుందని మళ్ళీ శనగపప్పు వేసింది. మేము చేసిన సాటిస్ఫై అవరాళ్ళు, కంప్లీట్గా వాళ్ళని చేయనివ్వాలి. ఈ లోపు దాన్ని మిక్సీ పట్టుకున్నప్పుడు నేను వేద్దామని వేసాను. మళ్ళీ నేను వేసినవన్నీ కాదమ్మ తల్లి అని చెప్పి మళ్ళీ వేసుకుంది అనమాట. అలాగే ఎండుమిరపకాయ కూడా వేసేసుకునండి తాలింపులో. అవి సగం వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. సగం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ముందు వేసేస్తే కరివేపాకు ఎక్కువ వేగిపోతుంది అనమాట. ఏ తాలింపుకైనా అంతే, కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పసుపు వేయండి, పసుపు కలర్ కలర్ మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా పసుపు కూడా వేసుకోవాలి యాంటీబయాటిక్ గురించి. తర్వాత ఈ రెండు కూడా కొంచెం మిక్స్ చేసేసుకుని జస్ట్ స్టవ్ మీద ముందే మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకుని జస్ట్ స్టవ్ మీద పెట్టి ఒకే ఒక్క తిప్పు తిప్పేసి కట్టేయండి, అంతే. ఎక్కువసేపు మగ్గకూడదు. మగ్గితే ఏమవుతుందంటే మామిడికి మెత్తగా అయిపోయి ముద్దలా అయిపోతుంది, పొడి పొడిగా రాదు, పొడి పొడిగా వస్తుంది. మనం కొబ్బరి కూరతో కొబ్బరి గ్రేట్ చేసుకుంటే కనుక ఇక టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మేము మిక్సీలో పట్టేయబట్టి కొంచెం ముద్దలానే వచ్చింది. అలాగే ఎక్కువ మగ్గకూడదు. ఇదిగోండి, తర్వాత పచ్చిమిరపకాయ కూడా పేస్ట్ చేస్తాం కదా, అది మనం ఎక్కువ మగ్గ పెట్టాం కాబట్టి పచ్చిమిరపకాయ వేపుకున్నాం. లేదు అంటే పచ్చిమిరపకాయ పచ్చి పచ్చిమిరపకాయలు వేసేసి ఇందులో మగ్గ పెట్టుకోవచ్చు. ముందే మగ్గిపోయింది కాబట్టి ఇంక మగ్గాల్సిన పని లేదు. జస్ట్ తాలింపు ఇది కలిసే వరకు, ఆ వేడి లాక్కునే వరకు పెట్టుకుని కట్టేసుకోవడమే. సాల్ట్ వేయడం మర్చిపోకండి, సాల్ట్ కూడా ఎక్కువ పడుతుంది, పులుపు కదా, ఎక్కువ సాల్ట్ పడుతుంది. సాల్ట్ ఎక్కువ పడుతుంది, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ పడుతుంది. అంతే, మొత్తం అన్నీ కలిసిన తర్వాత మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియకపోతే ఖచ్చితంగా ఈ పచ్చడి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.